మన దగ్గర నడుము నొప్పికి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆయనకి ఎలా ఉందో, ఎక్కడెక్కడ నడుము మెడ నొప్పి పూర్తిగా తగ్గిందని చెప్తున్నాడు. అది ఎప్పటి నుంచి ఉంది, ఎక్కడెక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాడు గతంలో అడుగుదాం.
నమస్తే సార్ నాగరాజు గారు, ధన్యవాదాలు మీకు.
చెప్పు.
నా పేరు వెంకటేశ్వర్లు అండి. నేను హైదరాబాద్లో ఉంటాను. లాస్ట్ 1.5 ఇయర్ నుంచి ఫస్ట్ ఇక్కడ మెడ దగ్గర సర్వికల్ స్పాండిలోసిస్ అని మెడ నొప్పి వచ్చిందండి. ఆ తర్వాత నడుము పాకి రెండు చేతులు, రెండు నడుము, కాళ్ళు అన్నీ నొప్పులు బాగా ఎక్కువగా ఉన్నాయి.
అటే చూసి చెప్పండి.
నేను చాలా చోట్ల మైసూరు, ఇక్కడ పెద్ద పెద్ద హాస్పిటళ్ళు, యశోద, ఎన్నో థెరపీలు అని చెప్పి కప్పింగ్ థెరపీ, ఆకుపంచర్ అని ఇవన్నీ చాలా చేపించాను. ఫిజియోథెరపీ చేపించాను, చాలా హాస్పిటల్లో చూపించాను. చాలా 4-5 లక్షల వరకు డబ్బులు కూడా ఖర్చు పెట్టుకొని సంవత్సరంన్నర నుంచి చాలా కష్టపడి చాలా తిరిగాను. ఎక్కడ కూడా నాకు రిలీఫ్ అనిపించలేదండి. మన లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ నేను మన ఈ యూట్యూబ్లో చూసి నాగరాజు గారు లక్ష్మీ ఆయుర్వేదికం చాలామంది రివ్యూలు చూసిన తర్వాత నయమైందని చెప్పి ఇక్కడికి వచ్చి చూపించుకున్న తర్వాత నాకు చాలా రిలీఫ్ పూర్తిగా ఇప్పుడు 90% పైనే తగ్గిపోయిందండి. చాలా హ్యాపీగా ఉన్నాను.
అంతకుముందు ఎప్పటి నుంచి ఉండే సమస్య?
సంవత్సరంన్నర నుంచి సార్ అన్నీ మైసూరు
సంవత్సరంన్నర నుంచి అన్ని తిరిగావు, మైసూరు గీసూరు అన్నీ చూసారా? మైసూరు తిరిగాడంట, పెద్ద పెద్ద ఇక హాస్పిటల్ పేర్లు ఎందుకు, పెద్ద పెద్ద.
మొత్తం ఏడు మన యశోద హాస్పిటల్స్, పెద్ద పెద్ద హాస్పిటల్స్ అన్నీ చాలా కూడా తిరిగాను.